Bulletin breaking news చూస్తున్నాం. కాసేపట్లో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు హరీశ్ రావు, కేటీఆర్ వెళ్లనున్నారు. కాళేశ్వరం కమిషన్ విచారణ వివరాలను కేసీఆర్ కు వివరించనున్నారు హరీశ్ రావు. ఇక ఎల్లుండి కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు కేసీఆర్ హాజరు కావాల్సి ఉంది. దీంతో విచారణ ఎలా జరిగిందనే విషయాలపై కేసీఆర్ ఆరా తీయనున్నట్లు తెలుస్తోంది. ఇవాల్టి విచారణలో సుమారు నలభై ఐదు నిమిషాల పాటు హరీష్ రావును కమిషన్ విచారించింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
మాజీ మంత్రి హరీశ్ రావు, మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లు ఎర్రవల్లి వెళ్ళబోతున్నారు. మాజీ సీఎం కేసీఆర్తో వీళ్ళిద్దరూ భేటీ కాబోతున్నారు. మనం చూస్తున్నాం, కాసేపటి క్రితమే హరీశ్ రావు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు విచారణ కొనసాగింది. కాళేశ్వరం కమిషన్ హరీష్ రావును అడిగిన ఇరవైకి పైగా ప్రశ్నలకు హరీశ్ రావు ధీటుగా సమాధానం చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కాళేశ్వరం కమిషన్ ఏ ఏ ప్రశ్నలు అడిగింది, హరీశ్ రావు ఏమేం చెప్పారు, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా కేసీఆర్కు హరీశ్ రావు వివరించబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ కేసీఆర్ కూడా ఎల్లుండి బుధవారం రోజు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. కమిషన్ ఎప్పుడైతే నోటీసులు ఇచ్చిందో అప్పటి నుంచి కూడా కేసీఆర్ పూర్తి స్థాయిలో కమిషన్ ముందు ఏ అంశాలు లేవనెత్తాలి, కమిషన్ ఎటువంటి ప్రశ్నలు అడుగుతుంది, దానికి సమాధానాలు ఎట్లా చెప్పాలన్న దానిపై పూర్తి స్థాయిలో ఆయన సమాయత్తం అవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇప్పటివరకు కమిషన్ ఎవరినైతే విచారణ చేసిందో అధికారులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, వాళ్ళందరితో కూడా కేసీఆర్ సమాచారం సేకరించినట్టు తెలుస్తుంది. కమిషన్ అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం, ధీటైన సమాధానం చెప్పే విధంగా కేసీఆర్ పూర్తి స్థాయిలో కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన మరోసారి అధ్యయనం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు విచారణకు హాజరైన మాజీ మంత్రి హరీశ్ రావు కమిషన్ ఎటువంటి ప్రశ్నలు అడిగింది, ఏ అంశాలను లేవనెత్తింది, దానికి హరీశ్ రావు ఎట్లా సమాధానాలు చెప్పారన్న దానిపై పూర్తి స్థాయిలో కేసీఆర్తో ఈరోజు హరీశ్ రావు భేటీ అయిన తర్వాత అంశాలన్నీ కూడా హరీశ్ రావు కేసీఆర్కు వివరించబోతున్నారు. ఈ భేటీలో కేటీఆర్ కూడా పాల్గొనబోతున్నారు. మనం చూస్తున్న ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున హడావుడి నెలకొంది. హరీశ్ రావు ఈ నివాసం నుంచి మొదలైనప్పటి నుంచి తెలంగాణ భవన్ కూడా కేటీఆర్ వచ్చారు. విచారణకు వెళ్లే ముందు కేటీఆర్ హరీశ్ రావు ఏకాంతంగా చర్చించుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. విచారణకు కేసీఆర్ వెళ్ళిన తర్వాత కూడా కేటీఆర్ తెలంగాణ భవన్లో కాసేపు ఉండి విచారణ ఎట్లా సాగబోతుందన్న దానిపై పూర్తి స్థాయిలో ఆరాధించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కాళేశ్వరం కమిషన్ విచారణను బీఆర్ఎస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. విచారణకు హాజరవుతారా లే హాజరవుతారా లేదా అన్న సందిగ్ధంలోంచి ఖచ్చితంగా విచారణకు హాజరవుతాం, అన్ని అంశాలను విచారణ ముందు విచారణ కాళేశ్వరం కమిషన్ ముందు తేల్చి చెప్తామని చెప్పి హరీశ్ రావు ప్రకటించినారు. ఆ తర్వాత ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా దాదాపు రెండు గంటల పాటు కాళేశ్వరం కమిషన్, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను ప్రజలకు కూడా తేటతెల్లం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఏవైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో హరీశ్ రావు రెండు గంటల పాటు ప్రజలకు వివరణ ఇచ్చారో అందులోంచే పూర్తి స్థాయిలో కమిషన్ ప్రశ్నలు అడగడం కానీ లేకపోతే హరీశ్ రావు పూర్తి స్థాయిలో ఆ ప్రశ్నలకు ధీటైన సమాధానం చెప్పిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కేసీఆర్ ఎల్లుండికి విచారణకు హాజరవుతే ఏ అంశాలు కేసీఆర్, ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఇప్పటి వరకు మొన్న ఈటెల రాజేందర్ను ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్ను మొన్న కమిషన్ విచారించింది. ఇప్పుడు నీటి పారుదల శాఖ మంత్రిగా, తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేసిన హరీష్ రావును కమిషన్ దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు విచారించింది. ఇక కీలకంగా మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టు సందర్భంగా ఎటువంటి అంశాలు నిర్ణయాలు ఎవరు తీసుకున్నారు, ఎటువంటి అంశాలు వచ్చాయి, క్యాబినెట్ ముందుకు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అంశం వచ్చిందా రాలేదా, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఈ ప్రాజెక్టును చేపట్టారు, ఇటువంటి చాలా కీలక అంశాలు కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ను అడగబోతుంది. కాబట్టి హరీశ్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా అప్పట్లో పనిచేశారు కాబట్టి సాధ్యమైనంత వరకు హరీష్ రావును అడిగిన ప్రశ్నలే కేసీఆర్ను అడిగే అవకాశం ఉంది.
కరుణాకర్,
కాబట్టి హరీష్ రావు కేసీఆర్తో భేటీ అయిన తర్వాత ఈ అంశాలన్నీ కూడా ఆయనకు వివరించే ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సంధ్య,
అయితే కాళేశ్వరం కమిషన్ ముందు ఇప్పటికే ఈటల హాజరయ్యారు, ఈరోజు హరీశ్ రావు కూడా హాజరయ్యారు. అండ్ రేపు కేసీఆర్ హాజరైన తర్వాత అంటే ఆయన ముందు ఎలాంటి ప్రశ్నలు ఉండేటువంటి అవకాశం కనిపిస్తోంది? దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉండొచ్చు?
ఖచ్చితంగా మనం చూస్తున్నాం ఈటెల రాజేందర్ను అడిగిన ప్రశ్నలు కావచ్చు, లేకపోతే ఈరోజు హరీష్ రావు ఇరవై పైగా అడిగిన ప్రశ్నలు కావచ్చు, ఈ ఈ ప్రశ్నలను బట్టే మనకు కాళేశ్వరం కమిషన్ మాజీ సీఎం కేసీఆర్ని ఎటువంటి ప్రశ్నలు అడుగుతుంది అనేది దానిపై కొంత అవగాహన ఇప్పటికే వచ్చిందని చెప్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందులో ప్రధానంగా ప్రాజెక్టును ఎందుకు రీడిజైన్ చేయాల్సి వచ్చింది, ఎందుకు రీఇంజనీరింగ్ చేయాల్సి వచ్చింది అన్నదే ప్రధానమైన కాళేశ్వరం కమిషన్ ప్రశ్న. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తమ్మిడిహెట్టి వద్ద నిర్మి నిర్మించాలని చెప్పి భావించింది. కానీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చి రాష్ట్రం విడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమ్మిడిహెట్టి నుంచి ప్రాజెక్టును మొత్తం కాళేశ్వరంగా మార్చి రీడిజైన్ చేసి మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టును నిర్మించారు. ఎందుకు రీడిజైన్ చేయాల్సి వచ్చింది అనేది ప్రధానమైన ప్రశ్న. ఈరోజు హరీష్ రావు దానికి ధీటుగా సమాధానం చెప్పారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుకే పర్మిషన్ అంటే అనుమతిస్తాం, అంతకు మించి తాము ఒప్పుకోమని చెప్పి మహారాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. తర్వాత వ్యాప్కో సర్వేలో కూడా అదే తేలింది. దాంతోపాటు సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా అక్కడ నీటి లభ్యత తక్కువగా ఉంటుందని చెప్పి అభ్యంతరం వ్యక్తం చేసిందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత చివరి ప్రయత్నంగా అంటే అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత చివరికి తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మించలేని పరిస్థితుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నాం. మేడిగడ్డ వద్ద ప్రాజెక్టు నిర్మించే నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం కూడా సమిష్టిగా క్యాబినెట్లో చర్చించి మంత్రివర్గ ఆమోదంతోనే ఆ నిర్ణయం తీసుకున్నామని చెప్పి హరీష్ రావు చాలా స్పష్టంగా ఈరోజు కాళేశ్వరం కమిషన్ ముందు చెప్పారు. రేపు కేసీఆర్ బుధవారం రోజు విచారణ సందర్భంగా కేసీఆర్ను కూడా ప్రధానంగా ఈ కాళేశ్వరం కమిషన్ రీడిజైనింగ్ కావచ్చు, లేకపోతే తమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఈ ప్రశ్నే కేసీఆర్ను కూడా అడగబోతారు. ఖచ్చితంగా కేసీఆర్ కూడా ఇదే సమాధానం చెప్పే అవకాశం కనిపిస్తుంది.
ఓకే
ఇక రెండోది, కాళేశ్వరం కమిషన్ ఎందుకు నాణ్యత లోపాల విషయంలో కావచ్చు, డిజైన్ విషయంలో కావచ్చు, ఇటువంటి అంశాలన్నీ కూడా కేసీఆర్ ముందు కూడా ప్రశ్నలు సంధించే అవకాశం కనిపిస్తుంది. సంధ్య.
రైట్ కరుణాకర్, మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి కొండలు మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. కొండలు, మనం చూసాం ఈటలను గంటన్నర పాటు ప్రశ్నించారు, అదేవిధంగా ఇప్పుడు హరీష్ రావును నలభై నిమిషాల పాటు ప్రశ్నించారు. సో అంటే ఇప్పటి వరకు కాళేశ్వరం కమిషన్ వీరిద్దరి దగ్గర నుంచి సేకరించిన సమాచారం ఏమై ఉండొచ్చు? దీన్ని బేస్ చేసుకుని కేసీఆర్ రేపు పదకొండున విచారణకు రాబోతూ ఉన్నారు కాబట్టి ఆయన పైన ఎలాంటి విచారణకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకుని ఉండొచ్చు?
పూర్తిగా కాళేశ్వరం కమిషన్ దాదాపు ఏడాదిన్నరగా కొనసాగుతున్న ఈ కమిషన్ విచారణ అనేక యాంగిల్స్లో సాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం, నిర్మాణంలో ఉన్న లోపాలు, నిర్మాణం జరగ తీసుకున్న డిసిజన్స్ ఎవరు తీసుకున్నారు, ఏ స్థాయిలో తీసుకున్నారు, నిర్మాణాలకు సంబంధించి ఎలాంటి టెక్నికాలిటీస్ పరిగణలోకి తీసుకున్నారు, అసలు తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు, ఈ ఈ అంశాలపైన ఈ అంశాల చుట్టే కమిషన్ విచారణ కొనసాగుతుంది. దీంట్లో జరిగిన అవకతవకలు ఈ ఈ అంశాలన్నీ చుట్టూ ఈరోజు నలభై ఐదు నిమిషాల పాటు హరీశ్ రావు కమిషన్ ముందు విచారణ ఎదుర్కొన్నారు. దాదాపు పదహారు ప్రశ్నలను హరీష్ రావుకు కమిషన్ పదహారు ప్రశ్నలు సంధించింది. ఈ పదహారు ప్రశ్నలకు ఆయన తెలుగులోనే సమాధానం చెప్పారు. ప్రధానంగా ప్రమాణం చేసిన తర్వాత ఇంగ్లీష్ కొద్దిగా డిస్కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి, కంఫర్ట్గా ఉండదు కాబట్టి నేను తెలుగులోనే చెప్తానని చెప్పి జడ్జి ఆమోదం తీసుకున్న తర్వాత ఆయన తెలుగులోనే తన వాదనను, తన అభిప్రాయాలను కమిషన్ ముందు ఉంచారు. ప్రధానంగా ఈ నా ఈ ఐదారు అంశాల చుట్టే ఈ కమిషన్ ప్రశ్నలు, ఈ పదహారు ప్రశ్నలు ఉన్నాయి. ప్రధానంగా అక్కడ తమ్మిడిహట్టి నుంచి ఎందుకు ఇక్కడికి లొకేషన్ చేంజ్ చేయడానికి కారణం ఏంటి, అసలు ఎవరు ఈ నిర్ణయం తీసుకున్నారు, దీనికి తీసుకున్న ప్రమాణాలు ఏ ఎలాంటి ప్రమాణాలు తీసుకున్న తర్వాత ఈ నిర్ణయానికి వచ్చారన్నది అడగడం జరిగింది. దీంతోపాటు బ్యారేజీల్లో నీటి నిల్వను చేయాలని చెప్పి ఎవరు సూచించారు, దీనికి సంబంధించి అంటే దీనికి సంబంధించిన పూర్తిగా టెక్నికల్ టీం అంటే టెక్నికల్ ఇంజనీర్ల సూచనల మేరకే ఆ బరాజులో నీటి నిల్వను ఉంచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. నూట నలభై టీఎంసీల నీటి నిల్వ ఉంచుకునేందుకు టెక్నికల్ ఇంజనీర్స్ సలహాలు సూచనల మేరకే ఈ నిర్ణయం జరిగింది. పూర్తిగా వా వాళ్ళ పర్యవేక్షణలోనే ఈ నీటి నిల్వకు సంబంధించిన నిర్ణయం, పర్యవేక్షణ కూడా వాళ్ళదే అని చెప్పి టెక్నికల్కి సంబంధించిన అంశాలను చెప్పడం జరిగింది. ప్రధానంగా తమ్మిడిహట్టి నుంచి ఎందుకు మార్చారన్నది ప్రధానమైన ప్రశ్నకు హరీశ్ రావు సమాధానం ఇచ్చారు. దీనికి సంబంధించి అక్కడ నూట యాభై రెండు అడుగులతో తమ్మిడిహట్టిలో ప్రాణహిత చేవెళ్ల నిర్మాణం జరిగితే తమిళనాడుకు సంబంధించి ఏదో మహారాష్ట్రకు సంబంధించిన సబ్మెర్జ్ ప్రాంతాలు అన్నవి ఎక్కువగా ఉన్నాయి. దాదాపు పదిహేను వందలకు పైగా ఎకరాల సబ్మెర్జ్ ప్రాంతం ఉంది. దానికి మహారాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిన నేపథ్యంలోనే అక్కడ పూర్తి స్థాయిలో తాము ప్రయత్నాలు చేసి పూర్తి ఆశలు వదులుకున్న తర్వాతనే దాని డిజైన్ మార్పు అన్నది పూనుకున్నామని చెప్పి చెప్పడంతో పాటు దీని డిజైన్ మార్చడానికి కూడా చాలా సర్వేలు తీసుకున్నాం. ముఖ్యంగా కేంద్ర అనుమతులు తీసుకున్నాం. అంటే కేంద్ర సారథ్యంలోని వ్యాప్కో సంస్థ ద్వారా సర్వే నిర్వహించిన తర్వాత వారిచ్చిన సూచనల మేరకే ఇక్కడ ఈ డిజైన్ మార్చి మేడిగడ్డకు తీసుకొచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా ఇప్పుడే కొత్తగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలోనూ మాత్రమే ఇలా జరగలేదు, ఇలా గతంలో కూడా చాలాసార్లు జరిగాయి. ముఖ్యంగా ఎగ్జాంపుల్గా నాగార్జున సాగర్ను కూడా హరీశ్ రావు ప్రస్తావించడం జరిగింది. అంతకుముందు ఏలేశ్వరం దగ్గర నిర్మించాల్సిన నాగా నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఈ నందికొండ దగ్గర నిర్మించారు. ఈ అంటే ఇలాంటి నిర్ణయమే కాళేశ్వరంలో కూడా తాము చేశాము, తీసుకున్నామని చెప్పి కమిషన్కు వివరించే ప్రయత్నం చేసిండ్రు. దీంతో పాటు ఇక నిర్మాణానికి సంబంధించిన అంశంలో పూర్తిగా technical experts సూచనల మేరకు, సిడబ్ల్యూసి నిబంధనల మేరకు మేము నిర్మాణం కొనసాగించాం.
Okay
ఇవన్నీ కూడా ఎక్కడ కూడా నిబంధనల ఉల్లంఘన జరగలేదు అన్నది కమిషన్కు వివరించారు. ఇది కేవలం ప్రభుత్వం తమపై అంటే బీఆర్ఎస్ చేసిన ఒక గొప్ప ప్రాజెక్ట్ నిర్మాణం పైన బద్నాం చేసేందుకే ఈ కమిషన్ వేసిందన్న అభిప్రాయాన్ని హరీశ్ రావు కమిషన్కు వివరించడం జరిగింది.
Okay
మొత్తం నలభై ఐదు నిమిషాల పాటు జరిగిన దాంట్లో ప్రధానంగా ప్రాజెక్ట్ నిర్మాణం, నిర్మాణంలో పాటించిన ప్రమాణాలు, నాణ్యతా ప్రమాణాలు ఏ విధంగా పాటించారు, అసలు తీసుకోవాల్సిన నిర్మాణానికి తీసుకున్న నిర్ణయం ఏంటి, క్యాబినెట్లో వీటన్నిటికీ ఆమోదం జరిగిందా, ఇవి అన్ని అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించి హరీశ్ రావు పూర్తిగా
okay
ఏదైతే రిపోర్ట్స్ సంబంధించిన ఎవిడెన్స్ను కూడా కమిషన్కి అందజేయడం జరిగింది. దీనికి సంబంధించి పదకొండు అనుమతులు కేంద్రం నుంచి వచ్చిన అనుమతులను కూడా కమిషన్ సమర్పించారు. మరికొద్ది క్షణాల్లో హరీశ్ రావు కిందికి దిగబోతున్నారు. మీడియాకు బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. మొత్తానికి చూసుకుంటే కేంద్రం ఇచ్చిన అనుమతులను కమిషన్కు వివరించడం ద్వారా తాము ఎక్కడ నిబంధనలకు ఉల్లంఘించి ఎక్కడ ముందుకెళ్ళలేదు అన్న వాస్తవాన్ని కమిషన్కు వివరించారు. ఈ పదకొండు నిబంధనలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిబంధనలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిబంధనలు. కేంద్రం నుంచి వచ్చే నిబంధనలు అంటే ఎలాంటి ప్రమాణాలు లేకుండా కేంద్ర ప్రభుత్వం పాటించకపోతే కేంద్ర ప్రభుత్వం నిబంధనలు ఎలా వస్తాయన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇదే అంశాన్ని ఆయన కమిషన్ ముందు వివరించారు. దానికి సంబంధించిన పూర్తి ఎవిడెన్స్ను కూడా మా కమిషన్కి అందజేయడం జరిగింది. మొత్తానికైతే నలభై ఐదు నిమిషాల విచారణలో హరీశ్ రావు కాళేశ్వరానికి సంబంధించి మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ప్రస్తావించిన అన్ని అంశాలతో పాటు మరికొన్ని అంశాలను జోడించి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది.
okay right Kondal.
సంధ్య.